ఆమ్ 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 అని తింటాడంట లోపేష్.
రారా తిక్కనా కొడక రారా, నేను దొరుకు మళ్ళా అట్లా నిలిపేసా.
ఆమె దొడుకు మీద ఒక ఆమె అలిగింది. చికెన్ రైస్, చికెన్ రైస్ అలిగింది తొడుకొని బాగాలేదని.
చికెన్ రైస్ కాదు, ఇది బిర్యానీ. మన
బిర్యానీ, చికెన్ రైస్ బిర్యానీ తింటున్నారు మా వాళ్ళు.
చికెన్ రైస్ మా
చికెన్ రైస్ బిర్యానీ తింటారా మీరు కూడా? తిందురండి.
స్కూలు నువ్వెంతో ధైర్యవంతుడని ఎప్పటికీ మర్చిపోదు.
హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ ఈ వీడియో అనమాట ఇదైతే. ఇక్కడైతే నేను మార్నింగ్ పనులు అయితే ఈరోజు బిన్నే అయిపోయినాయి అనమాట 6 గంటలకంతా. ఈరోజు నా దీపం అయితే ఇలా పెట్టుకునేసాను. ఈరోజు మా శ్రీవారి ఫోన్లో వీడియో తీసినాను, అందుకే వీడియో అనేది నీట్గా వస్తుంది కదా, చాలా నీట్గా వస్తుంది వీడియో అయితే. నా ఫోన్లో అయితే సరిగ్గా రాదు. దీపం అయితే పెట్టుకునేసాను. ఎలా ఉంది అయితే పూజ చేస్తుంది, బాగా కనిపిస్తుంది కదా నీట్గా. మార్నింగ్ అయితే మనం అనుకుంటే నిలపాలా, మనం అనుకున్న చకచక అయిపోవాలన్నమాట. నేను మార్నింగ్ అయితే నా పనులు అయితే ఇలా చేసుకునేసాను. తర్వాత మార్నింగ్ చేసుకునేసి మనం దీపం అనేది పెట్టుకునేయాలన్నమాట. ఇలా మార్నింగ్ లేస్తానే మన ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణాలు ఇవే నాకు తెలిసి. నేను ఇలాగే చేసుకుంటాను ఎప్పుడు. మార్నింగ్ లేస్తానే నీళ్ళు జల్లి ముగ్గేసి ఇల్లు దోసేసి ఆ తర్వాత అయితే అంట్లు కడిగేసి స్నానం చేసి దీపం అయితే పెట్టేయాలన్నమాట. ఒకవేళ మనకి కయ్యల్లో పనులు ఉన్నా, ఆవులు మేకలు అవి ఉన్నా ఆ పనులు మళ్ళీ చూసుకోవచ్చు కదా. ఫస్ట్ ఇవన్నీ చూడాలి, మళ్ళీ కూడా వంట చేసుకోవచ్చు. నేను ఎప్పుడైతే ఇలాగే చేస్తాను. నా చిన్న వంటగది ఎలా ఉంది, బాగుందా నా వంటగది? ఇలా అయితే క్లీన్ చేసుకుని నేను వంట అయితే చేయలేదు, ఇంకా వంట చేయాలి. కట్లకి వెళ్ళేసి ఆ తర్వాత వచ్చి వంట చేస్తాను. అన్నీ తెచ్చి అప్పుడే అయిపోయినాయి నీళ్ళ కింద మంట వేసి. ఇంకా మా వాళ్ళు నిద్రపోతా ఉన్నారు, ఇంకా లేలేదు. ఆశమ్మ లేసి ఇంకెవ్వరు లేలేదన్నమాట.
నాకు ఏదో ఒకటి చేసేయాలి. చంపటం ఎంతసేపురా? 1 minute, 1 minute job. కానీ వాడు నేనెందుకు బతికున్నానా అని జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేయాలరా. నోట్లో గుడ్డలు కుక్కి కట్టేసి వారం రోజుల పాటు కొడుతూనే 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 ఉండాలి.
ఇంతమంది బైకులు ఎట్ట పట్టేదే? ఇంతమంది బైకులు ఎట్ట పెడతామే? ఇంతమంది బైకులు ఎట్ట పోయేదే? గేట్ దొయ్ అది కూడా బాగా కూర్చున్నారా? నీళ్ళు ఎట్ట తెచ్చేదే?
తెచ్చేసా.
ఒక్క రోజు నీళ్ళు తెచ్చేదానికి ఎంత కష్టమో చూడు.
కష్టం.
ఒకే ఒక రోజు నీళ్ళు తెచ్చేదానికి ఎంత కష్టమా? మేము దిగండి, మేమే దిగండి మే రాడా రచ్చలు ఎందుకు దిగండి మే. వలిగిపోయింది. చికెన్ రైస్ బిర్యానీ తింటారా మీరు కూడా? తిందురండి. మీరు తిందురండి బిర్యానీ తింటారా? Biryani, cool drinks, chicken leg పీస్లు, చికెన్ రైసు తింటారా? తిందురండి. చికెన్ రైసు, ఉప్పాంచుల కూర,
చికెన్ రైస్ లేదు, ఉప్పాంతులు కూడా లేదు సామె నాకు. అద్దో దో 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 చూడండి,
ఉప్పాంచుల కూర తినేసి, ఉప్పాంచుల కూర తినేసి, మే ఉప్పాంచుల కూర మొత్తం తినేసి, చికెన్ రైస్ తినేసి,
ఆడ ఉప్పాంతులు కూర చూడు. ఒక రవ్వ కూడా చాలా నాకు సాయం చెప్తుంది.
హ్యాపీగా ఒకటి వేసుకొని
ఆపుతారు చెప్పా
అబద్ధాలు చెప్పొస్తామే.
కరెక్ట్ ఉన్నా నేను
కరెక్ట్గా ఉన్నావు. నిజమే నిజమే నిజమే, కరెక్ట్గా ఉన్నావు.
దేశం చెప్పు.
అందరు చూడండి, సండే అయితే ఈ బాధ. ఇంట్లో ఉంటేదా మనకు తెలుస్తుంది, బయట ఉంటే ఏం తెలుస్తుంది? ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి తెలుస్తున్నది, బయట ఉంటే ఎట్టట్టుంటుంది ఏమో తెలియదు కదా. జాగ్రత్తగా ఉండండి, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి మనం. వెళ్ళి మగవాళ్ళు నమ్మేదానికి అస్సలు లేదు.
ఆడవాళ్ళు అసలు నమ్మకూడదు,
అవును,
వాళ్ళ గురించి మగవాళ్ళు తెలుసు.
ఈరోజు సండే ఎక్కువ తెలవని విషయాలు కూడా బయట పడిపోయినాయి అన్నమాట మా ఇంట్లో అయితే. ఓకే అండి, సండే ఈరోజు పండేగా ఉన్నది మా ఇంట్లో. సండే పండేగా ఉన్నది మా ఇంట్లో. రేపు కలుద్దాం. బాయ్ అందరికీ, బాయ్ బాయ్ బాయ్. ఈ మూతిని బాగా చూడండి, ఈ మూతిని బాగా చూడండి.
స్వామి ఆ ఛానల్ చూసిన నమ్మకండి.
ఈ మూతిని ఎప్పుడైనా చూసినారేమని, ఈ మూతిని ఎప్పుడైనా మీరు చూసినట్టయితే, ఈ మొహాన్ని ఎప్పుడైనా చూసినారా?
ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి.
లైక్ చేసే కింద కామెంట్ చేయండి. ఈ మొహాన్ని ఎప్పుడు
ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్, మూడు చేయండి.
ఈరోజు ఎట్ట. సరే సరే అబ్బా.